చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం పరిధిలో సంచరిస్తున్న ఒంటరి ఏనుగు పట్ల గ్రామీణ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ అధికారులు తెలిపారు. రాత్రి వేళల్లో అది జీడుమాకులపల్లి, కోటచేను, పాలరేవుగడ్డ, లక్ష్మీపురం గ్రామాల వైపు వచ్చే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. రాత్రిపూట రైతులు పొలాల వద్దకు వెళ్ళకూడదని, ఏనుగు ఎక్కడైనా సంచరిస్తున్నట్టు తెలిస్తే వెంటనే 8919668651కు తెలియజేయాలని అటవీ శాఖ అధికారులు స్థానిక ప్రజలకు కోరారు.
సరే సార్, పెడతాం ఫోటోలు.